హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయుల సరెండర్ లీవ్ బిల్స్లలో కదలికండి. సో పెన్షనర్లకి సరెండర్ లీవ్స్ చెల్లించబడతాయా లేదా అనే చిన్న వివరణ కోసం అయితే వీడియో చేయడం జరిగింది. సో వీడియో అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడం ద్వారా ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ముందుగా కొన్ని surrender leave bill payment status కనుక చెక్ చేసినట్లయితే in process for payment disbursement through R B I eKuber అని అయితే రావడం జరిగింది. సో ఇవి ఇలాంటి బిల్లులన్నీ కూడా ఇవాళ జమ అవ్వడం జరుగుతుంది. ఇంకా అదేవిధంగా మనం సరెండర్ లీవ్ ఎన్కాష్మెంట్ అండి, ఎన్కాష్మెంట్ క్రెడిట్ అయితే అయిందని అయితే మన మిత్రులు మెసేజ్ పెట్టారు. సో సరెండర్ లీవ్ సంబంధించిన పేమెంట్స్ అయితే గత మూడు రోజుల నుంచి అయితే పేమెంట్స్ జరుగుతూ ఉన్నాయి. రెండు వేల ఇరవై రెండు మార్చి ఏప్రిల్లో సబ్మిట్ చేసిన సరెండర్ లీవ్ బిల్స్కి కదలిక వచ్చింది. ఈరోజు అవి జమ అవుతాయని అయితే సమాచారం అండి. రెండు వేల ఇరవై రెండు మార్చి ఏప్రిల్ సంబంధించిన బిల్స్. అలాగే ఏప్రిల్ ముప్పైన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నిర్వహించబోయే స్టేట్ బ్యాంక్ సెక్యూరిటీ బాండ్ల వేలంలో అయితే మూడు వేల మరొక మూడు వేల కోట్ల అప్పుకైతే ఇంటెంట్ పెట్టిన ఏపీ ప్రభుత్వం. సో మనకు తెలిసిందే, ఇరవై మూడవ తేదీన ఒక మూడు వేల కోట్లు అయితే ఇంటెంట్ పెట్టింది. మళ్ళీ ఇప్పుడు ముప్పైవ తేదీన, సో ముప్పైవ తేదీన జరగబోయే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నిర్వహించబోయే స్టేట్ గవర్నమెంట్ సెక్యూరిటీ వేలంలో మూడు వేల కోట్ల రూపాయలకు ఇంటెంట్ పెట్టిన ఏపీ ప్రభుత్వము. సో దానికి సంబంధించి సో ఇక విషయానికి వచ్చినట్లయితే సరెండర్ లీవ్ దరఖాస్తు పెట్టుకున్న వారికి అమౌంట్ అయితే ఖాతాలో జమ చేసినట్లుగా వార్త వచ్చింది. సో ఈ సమాచారం చూసి విశ్రాంత ఉద్యోగులు వారికి కూడా సరెండర్ లీవ్స్ అనేది డిఫరెన్స్ వస్తుందా అని అయితే అడుగుతూ ఉన్నారు. ఎందుకు రాదో ఇప్పుడైతే తెలుసుకుందామండి. ఇక ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై రెండు తదుపరి పదవీ విరమణ చేసిన వారికి సరెండర్ లీవ్ బిల్స్ డిఫరెన్స్కు సంబంధించి ఇంకా ఏమైనా వివరణ ఉత్తర్వులు రాలేదు. సో రాష్ట్ర వ్యాప్తంగా సబ్ ట్రెజరీ అధికారులు ఈ బిల్లులను స్వీకరించలేదు. ఇక ఉత్తర్వులు వచ్చిన తదుపరి బిల్లులు తీసుకుంటామని అయితే తెలియజేశారండి. సో అదేవిధంగా ఈరోజు పేపర్లో వచ్చిన సరెండర్ లీవ్స్ జమలు పనిచేస్తున్న ఉద్యోగులకు మాత్రమే అని గమనించగలరు, విశ్రాంత ఉద్యోగులకు కాదు. సో ఉద్యోగులు గత మూడు సంవత్సరాలపై పైబడి సరెండర్ లీవ్స్ మంజూరు కోసం దరఖాస్తు పెట్టుకున్నారు. ఇవి ఉద్యోగులకు మాత్రమే, విశ్రాంత ఉద్యోగులకు కాదని మరోసారి అయితే స్పష్టమైందండి. సో పెన్షనర్స్కి అయితే సరెండర్ లీవ్స్ జమ కావండి. సో ఇది కేవలం ఉద్యోగులకేనైతే అంటున్నారు.